సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్లోని శ్రీనివాస్ నగర్ కాలనీ జలవిహార్ పార్కు సుందరీకరణ కొరకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ పుష్ప నగేష్ అనంతరం శ్రీనివాస్ నగర్ కాలనీ, కాకతీయ నగర్ కాలనీలో సీసీ రోడ్డు కొరకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పుష్ప నగేష్ మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేయించి నేడు 40 ఏళ్ల క్రితం నిర్మించిన పార్కు సుందరీకరణ కొరకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పలు కాలనీలలో సీసీ రోడ్డు కొరకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల కోడ్ వస్తుందని దృష్టిలో ఉంచుకుని ప్రజలకు ఇబ్బందులు కలగకుండా శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు సాఫీగా అవుతాయి. ఇంకేమైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకొస్తే పరిష్కరించే దిశగా ముందుకు సాగుతామన్నారు. స్థానికులు మాట్లాడుతూ మా కార్పొరేటర్ పుష్ప నగేష్ ఎల్లవెల్లలా తోడు ఉంటారు. సమస్య ఉంటే వారి దృష్టికి తీసుకెళ్తూ పరిష్కరించే దిశగా ముందుకు సాగుతారు. అందులో భాగంగానే కాలనీలో సీసీ రోడ్డు కొరకు శంకుస్థాపన చేయటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అంజయ్య, మహేందర్ రెడ్డి, నవీన్ గౌడ్, ప్రీతి, అశ్విని, వినయలక్ష్మి, సునీల్, నందారెడ్డి, ఎర్రమల్లి, శంకర్ నాయక్, శంకర్ యాదవ్, ఏఈ ప్రభు, నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాలనీ అధ్యక్షులకు, ఇక్కడ వచ్చినటువంటి నన్నదమ్ములకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి రోజు ఎలక్షన్ కోడ్ వస్తుందన్న ఉద్దేశంతో మరి రోజు దాదాపు 2 కోట్ల 50 లక్షలతోటి సీసీ రోడ్లు కానీ బలేవూరు పార్క్ కానీ ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే రేపో ఎల్లుండి ఎలక్షన్ కోడ్ వస్తుందన్న ఉద్దేశంతో ముందు సీసీ రోడ్లు కొబ్బరికాయ కొడితే పని నడుస్తుంది కాబట్టి ముందు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి ఇక ప్రతి కాలనీలో చూసినట్టయితే చాలా మటుకు సీసీ రోడ్లు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చాలా మటుకు అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న పనులు కూడా ఎలక్షన్ తర్వాత చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. బాలేవ్ పార్క్ చూసినట్టయితే ఎప్పుడో 30-40 సంవత్సరాల కింద చేసిన పార్కు. ఆ పార్కు ఎప్పుడు చేద్దామన్నా అదే విధంగా ఉంటుంది. మరి ఆ పార్కు మంచిగా చేయాలి. దాదాపు దానికి 2 కోట్ల నుంచి 3 కోట్ల దాకా పెట్టాలన్న ఉద్దేశంతో కూడా దానికి మేము మేడంని అడగంగానే, జోనల్ కమిషనర్ అడగంగానే ఒక 55 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో ఈరోజు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభం చేయడం జరిగింది. మరి ఆ పార్కు మంచి పార్కు చేయాలి. టీన్ పార్క్ ఏ విధంగా ఉందో టీన్ పార్క్ కన్నా ఇంకా మంచిగా చేయాలన్న ఉద్దేశంతో మరి టీన్ పార్కు లాగా చేయాలన్న ఉద్దేశంతో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అంత పెద్ద పట్టణంలో మరి ఒక్కటే పార్క్ ఉంది కాబట్టి ఆ పార్క్ మంచి విధంగా చేయాలి. మరి ఎందుకంటే రెండోసారి నన్ను కార్పొరేటర్ గెలిపించినందుకు ప్రతి కాలనీలలో కానీ మరి శ్రీనివాసనగర్ కాలనీలో కానీ ఎట్లాంటి పనులు లేకుండా మరి ఎవరైతే పని చేస్తారో పని ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి పని కూడా మరి ఎవరికి పబ్లిక్ ఇబ్బంది కాకుండా మరి సీసీ రోడ్లు కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, లైట్లు కానీ, మరి పార్కులు కానీ ఎన్నో చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న పార్కులు ఉన్నాయి. పార్కులో కూడా మరి పిల్లలు ఆడుకోనికే ఇన్వెస్ట్మెంట్ కావాలని అడిగినప్పుడు కూడా మేడం వెంబడే ఆ శాంక్షన్ ఇచ్చేసేసి మరి మల్లికార్జున నగర్ కానీ, మయూర్ నగర్ పార్క్ కానీ, మరి సాయినగర్ పార్క్ కూడా చిన్న చిన్న పిల్లలు ఆడుకోనికే మరి ఎట్లమెంట్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు కూడా మరి బాలో పార్క్ కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పార్క్ మంచిగా ఉంటే మరి చాలామంది రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, మరి యూతులు ఉన్నారు, వాకింగ్ చేసుకొని జిమ్ చేసుకునే అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతేనేం మరి మేము గెలిచినప్పటి నుంచి కూడా ప్రతి కాలనీలో కానీ, మరి శ్రీనివాస నగర్ కాలనీలో కానీ ఎట్లాంటి పనులు లేకుండా చాలా మటుకు చేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పేసి హామీస్తూ, మరి ఇంకా ఏదన్నా పనులుంటే కూడా మాకు ఫోన్ ద్వారా తెలియజేయండి. మరి మనము ఎంత చేసినా కానీ పోయేది ఒక్కటే చోటు కానీ కాబట్టి మరి మన ప్రసన్న వాటికి కూడా మరి మేడం రమ్మని అంటే కూడా ఈ ఎలక్షన్లు అయిపోయినాక వస్తా అని చెప్పింది. మరి దాన్ని కూడా మరి మంచిగా కూర్చొని బల్లలు కానీ, లైట్లు కానీ, గేటు కానీ అవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా శాంక్షన్ తీసుకొని కూడా మరి అది మంచిగా చేపించడం జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే మనం అందరం కలిసికట్టు ఉండేసేసి మన డివిజన్ని ముందంచులు ఉంచుదామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నమస్కారం. కాలనీ పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మా మాజీ కార్పొరేటరు తొంట అంజనా గారు ఉన్నప్పుడు కూడా మాకు మంచి సహకారంతో పనులు జరిగినాయి. ప్రజెంట్ కార్పొరేటర్ పుష్ప నాగేశమ్మ వచ్చిన తర్వాత ఉన్న రోడ్లన్నీ ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళ పీరియడ్లో కాలనీకి అడిగినప్పుడల్లా ఫోన్ చేయంగానే వచ్చి కాలనీ సమస్యల్ని పరిష్కరించడానికి అన్ని వేళలా అందుబాటులో ఉండి కాలనీ పెద్ద మనుషులు కానీ, కాలనీ సొసైటీ మెంబర్లు కానీ అందరినీ కలుపుకొని ఎక్కడా ఇష్యూ లేకోకుండా కాలనీలో ప్రతి రోడ్డు ఏ రోడ్లు అయితే పెండింగ్ ఉన్నాయో ఎలక్షన్ ముందు కూడా వేయించారు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు కూడా వేయించారు. ఆ ఎలక్షన్ ముందు కొన్ని రోడ్లు పెండింగ్ ఉండే ఆ పెండింగ్ రోడ్లు పని కంప్లీట్ చేయడానికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాలనీ సహకారంతో కార్పొరేటర్ గారు మా కాలనీకి మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మా కాలనీ పెద్దలు అందరూ సహకరించి కార్పొరేటర్ని ఏ టైంలో కాల్ చేసినా మాకు అందుబాటులో ఉండి ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని మా కాలనీకి మంచి పనులు చేస్తున్నారు. పార్క్ అవుతుంది. ఇక ఇక్కడ ఒక కమ్యూనిటీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కట్టడం పెండింగ్ ఉన్నది. దాని మీద కూడా కొద్దిగా దృష్టి పెట్టి ప్రభుత్వం మారినంత మాత్రాన కాదన్న, మీరు అనుకుంటే మన హెచ్ఎండిఏలో పర్మిషన్ తీసుకొని మీరు వచ్చి మేడం గారిని తీసుకొచ్చి జోనల్ కమిషనర్ గారిని తీసుకొచ్చి ఆ పని చేపించి, ఇంకొకటి ఎలక్షన్ ముందు కూడా అనుకున్నాము ఈ కాలనీ దగ్గర ఖాళీ ప్లేస్ ఉందని చాలామంది బయట నుంచి వచ్చిన యువకులు వచ్చి అక్కడ నైట్లో లేడీస్ పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దాని మీద ఫినిషింగ్ వాళ్ళు ఒకటి ఆ రోజు అనుకున్నారు. మీరు కూడా ఫినిషింగ్ వాళ్ళకి సహకరించి ముందుకు వస్తే ఒకవేళ గవర్నమెంట్ ద్వారా కాకపోయినా మీ పర్సనల్ దృష్టికి తీసుకొని ఎమ్మెల్యే గారిని చెప్పి మేము డైరెక్ట్ పోతే బాగోదు, మీరు ఉండంగా మీరు కూడా మాట్లాడి ఒకసారి దాని మీద దృష్టి పెట్టి చేపిస్తే మాకు కూడా మంచిది. మీకు కూడా మేము సహకారం అందించుకుంటూ మీ ఎల్లవేళలు మీ ఎంబడి ఉంటూ ముందుకు నడుస్తామని కోరుకుంటున్నాం.
సిసి రోడ్డు వేయడానికి చేసినటువంటి కార్పొరేటర్ పుష్ప నాగేశన్న మరియు అందరి ఇతర కాలనీ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ నమస్కారాలు. మరి నాగేశన్న గారు మా కాలనీ శ్రీ సాయినగర్ కాలనీ, శ్రీ సాయినగర్ కాలనీలో అసలు రోడ్లు కూడా మొదట్లో ఫస్ట్ కార్పొరేటర్ వచ్చినప్పుడు రోడ్లు అసలు మొకాలు మట్టి నీళ్ళు ఉంటుండే, అసలు రోడ్లే లేవు. అటువంటిది కూడా ఆ పీరియడ్లో రాగానే రోడ్లు వేసిండు. ఆ తర్వాత కూడా మాకు డ్రైనేజీ, పార్క్ అయితే ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు. ఒక 10 కాలనీల నుంచి సాయంత్రం పూట జాతర వచ్చినట్టు వస్తున్నారు ఆ పార్కులకి. ఒక వాచ్మెన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ పార్కు మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు. మరి జిహెచ్ఎంసీ అదే కాకుండా దాంట్లో బోరు కూడా నీళ్లు తక్కువ పోస్తుంది అని చెప్పగానే మరి ప్రపోజల్ పెట్టి దాన్ని కూడా సెకండ్ బోరు వేయడానికి ప్రయత్నం చేసిందన్న. అంతట్లోనే వచ్చి అది చేస్తారని. మరి అదే కాకుండా ఇంకొక కొన్ని సీసీ రోడ్లు కూడా మిగిలిపోయి దాంట్లో భాగంగా జరిగింది. ఇంకా మిగిలినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము చెప్పగానే మాకు ఎల్లవేళలా సహకరించి మొత్తానికి మా కాలనీలు ఎవరి కాలనీ అంటే పుష్ప నాగేష్ కాలనీ అనే పేరు వచ్చింది మా దగ్గర అయితే. అది దానికి మేము అందరం కూడా రుణపడి ఉంటాము. మరి మాకు ఎల్లవేళలా సహకరిస్తున్నందుకు అన్నకు మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపు.